హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. మనము ఈ న్యూమ ఆర్కే న్యూమరాలజీగా ఉండేది మనము Vondarful న్యూమరాలజీగా మార్చడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేస్తారని, ప్రతి ఒక్కరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే మనము ఈ న్యూమరాలజీకి సంబంధించి మొబైల్ నెంబర్లు, మొబైల్ న్యూమరాలజీ గురించి మొబైల్ నెంబర్ల కోసం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే నేమ్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అయితే మనకి కామెంట్లు గట్రా చేయడం గట్రా జరుగుతుంది కాబట్టి వాటి గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఒకరు మనకి ఈ యాభై ఆరు అనే నెంబరు జోడీ రావడం అనేది జరిగింది అని చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ జోడీ గురించి మనము తెలుసుకుందాం. ఆల్రెడీ మనము జోడీలు అన్ని జోడీల కోసం కూడా చెప్పడం అనేది జరిగింది. పాజిటివ్ జోడీ ఏది, నెగిటివ్ జోడీ ఏది అనేవి అన్ని జోడీస్ కోసం చెప్పడం అనేది జరిగింది. కానీ అంటే అవన్నీ బ్యాక్కి వెళ్ళి చూసి అంత ఒక్కొక్కరికి టైం ఉండదు కాబట్టి కొంతమంది కామెంట్లు గట్రా చేయడం జరుగుతుంది కాబట్టి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే యాభై ఆరు యాభై ఆరు అన్నా సరే అరవై ఐదు అన్నా సరే సేమ్ ఒకటే జోడి ఒకే జోడి అని చెప్పుకుందు చెప్పుకోవచ్చు. అలాగే ఒకే ఒకే రిజల్ట్ ఇవ్వడం అనేది కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇది బుధుడు శుక్రుడు కలయికలో ఈ జోడి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇది కొంతమంది మొబైల్లో ఇటువంటి జోడీస్ ఉండడం గట్రా జరుగుతుంటాయి అనమాట. ఉండేటప్పుడు ఏంటంటే వీళ్ళకి వీరు ఏంటంటే ఈ జోడీ ఉన్న వ్యక్తులు అంటే ఎవరికి డబ్బులు ఇవ్వడము ఇటువంటివి జరుగుతుంటాయి. అంటే ప్రతి ఒక్కరూ డబ్బులు ఇవ్వడం కానీ ఏదో ఒక వస్తువు ఇవ్వడం కానీ ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. అయితే ఈ జోడీ ఉండే వ్యక్తులు ఏంటంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చినా ఏ వస్తువులు ఇచ్చినా ఇటువంటివి ఇచ్చినా సరే అవి తిరిగి అడగడానికి మొహమాటం పడడం ఇటువంటివి ఎక్కువగా వీరిలో ఉండడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. అయితే ఇది ఆ యాభై యాభై ఆరు ఉన్నా సరే అరవై ఐదు ఉన్నా సరే ఏదైనా సరే సేమ్ రిజల్టే ఉంట ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అయితే మనకి ఈ జోడీ అంత ఇది మంచిది కాదు అని చెప్పుకోవచ్చు అనమాట. నెగిటివ్ జోడీ అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఒకరికి డబ్బులు ఇచ్చి వారికి డబ్బులు అడగడానికి కూడా మనం మొహమాటం పడినప్పుడు ఏంటంటే మన డబ్బులు మనకి రావడానికి కూడా రావడం కూడా కష్టమవుతుంది. కాబట్టి అలాగే ఏ వస్తువులు ఏవి ఇచ్చినా సరే తిరిగి అడగడానికి మొహమాట పడినప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఇవ్వడానికి ఇది అవ్వరనమాట. కాబట్టి ఇటువంటివి జోడీలు లేకుండా చూ ప్రతి ఒక్కరు మొబైల్లో ఉండే జోడీ లేకుండా చూసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. వీళ్ళకి అన్ని మొహమాటాలు ఇటువంటివి ఎక్కువ ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ ఈ కాలంలో ఏంటంటే మొహమాటము ఇలాంటివి పడితే ఏంటంటే చాలా ఇబ్బందులు. కాబట్టి ఇటువంటి మొహమాటాలు గట్రా ఇటువంటివి లేకపోవడం చాలా వరకు మంచిది. కాబట్టి ఈ జోడీ లేకపోవడమే చాలా వరకు మంచిది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇది గమనిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.